ఈ TB వచ్చినప్పుడు మనకి లక్షణాలు ఏముంటాయంటే, మీకు వెంటనే ఎక్కువగా కాఫ్ రావటం కానీ, బరువు తగ్గటం కానీ, ఈవినింగ్ టైం ఎక్కువగా జ్వరం రావటం కానీ, అండ్ ఆకలి తగ్గటం ఒకటి, and night sweats, night time చెమట పోయటం లాంటి ఇబ్బందులు మోర్ కామన్గా ఉంటాయండి. దీన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాం ఆర్ కన్ఫర్మేషన్ ఎలా చేసుకుంటామంటే, దీనికి బ్లడ్ టెస్ట్ ఏమీ ఉండదండి. TBని ఏ బ్లడ్ టెస్ట్తో కన్ఫర్మ్ చేసుకోలేము, ఇది పెద్ద మూఢనమ్మకం అండి. మరి ఎలా కన్ఫర్మ్ చేస్తామంటే, మనము TB గురించి ఫ్లమ్ టెస్ట్ కానీ ఆర్ బ్రాంకోస్కోపీ ద్వారా లంగ్స్ లోపలికి వెళ్ళి వాష్ తీసుకుని వచ్చినప్పుడు దాన్ని కానీ టెస్ట్ చేస్తాం. ఏ టెస్ట్ పంపిస్తాము అంటే జీన్ ఎక్స్పర్ట్ అనే టెస్ట్ పంపిస్తాం, దాంతోపాటు TB culture అనే టెస్ట్ పంపిస్తాం. ఈ రెండింటిలో కానీ ఏదో ఒక దాంట్లో కానీ పాజిటివ్ వస్తే కంపల్సరీగా మనకి TB ఉన్నట్టు 100కు 100% డయాగ్నోజ్ అవుతుందండి. ఆ డయాగ్నోసిస్ అయిన తర్వాత మనము ట్రీట్మెంట్ మొదలు పెడతాం. ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? లంగ్స్ కనుక TB అయితే 6 నెలల పాటు ట్రీట్మెంట్ సరిపోతుందండి. అదే ఎక్స్ట్రా పల్మనరీ TB అంటే వేరే బోన్ TB కానీ, కిడ్నీ TB కానీ, పొట్ట TB కానీ అయితే మీకు కొన్నింటికి 9 నెలలు అవసరం అవుతుంది, కొన్నింటికి సంవత్సరం కూడా అవసరం అవుతుంది. అది doctor advice మేరకు మీరు రెగ్యులర్ ట్రీట్మెంట్ యూజ్ చేయాలి. ఎవరైతే తక్కువ టైంలో ట్రీట్మెంట్ ఆపేస్తారో వాళ్ళకి మళ్ళీ TB వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్ TB వలన వచ్చే కాన్సిక్వెన్సెస్ అంటే లంగ్ ఫైబ్రోస్ అవటం కానీ, లంగ్లోంచి బ్లడ్ పడటం కానీ ఇలా వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అవన్నీ అవాయిడ్ చేయాలి అంటే TB treatment కంపల్సరిగా 6 నెలలు కానీ, 9 నెలలు కానీ, సంవత్సరం కానీ doctor recommended course of full course of treatment మీరు యూజ్ చేయాలి.